అస్మద్గురుభ్యో నమః. దత్తాత్రేయ స్వామి యొక్క అమోఘమైనటువంటి మంత్రం. ఈ మంత్రం చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. గురు పరంపరకే, గురు మండలానికే గురువు అయినటువంటి ఈ దత్తాత్రేయ స్వామి ధ్యానం వలన పొందలేనిది అంటూ ఏమీ ఉండదు. దత్తాత్రేయ స్వామి యొక్క ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుల్లో ముందు ఉండాలి అనుకుంటారో, అన్ని పోటీ పరీక్షలలోనూ నెగ్గాలి అనుకుంటారో, ఎవరికైతే జాబ్ దృష్ట్యా ఇంటర్వ్యూలకి హాజరవుతూ ఉంటారో, దాంట్లో సక్సెస్ సాధించాలి అని అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ దత్తాత్రేయ మంత్ర శ్లోకం అన్నది చాలా అమోఘంగా పని. ఆ దత్తాత్రేయ చిత్రపటం ఎదురుగుండగా చక్కగా ఆవునేతి దీపాలు కానీ, నువ్వుల నూనెతో దీపాలు, 2 దీపాలు కానీ వెలిగించుకుని దత్తాత్రేయ స్వామి దివ్య ముఖమండలాన్ని చూస్తూ, లేకపోతే దత్తాత్రేయ స్వామి దివ్య పాదయుగళని మనసులో ధ్యానం చేసుకుంటూ మనసా వాచా కర్మణ చెయ్యాలి. అంటే మీ మనస్సు, బుద్ధి, వాక్కు మూడు కూడా దత్తాత్రేయ స్వామి మీదే లగ్నం చేసి మీరు ఖచ్చితంగా 16 రోజుల పాటు ప్రతిరోజు 3 సార్లు, అది సూర్యోదయం లోపు చేసినా సరే, లేకపోతే సూర్యాస్తమయం తర్వాత చేసినా సరే, ఎప్పుడైనా ఒక నియమంగా అనుకోండి. మీరు ఆ సమయం కూడా మీరే మరీ మిట్ట మధ్యాహ్నం 12 కాకుండా సాధ్యమైనంత వరకు 6-7 గంటల లోపు మీ యొక్క ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయిపోయేలాగా చూసుకోండి. అలా మీరు మనసా వాచ కర్మణ కనుక చేస్తే అది చాలా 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 పవర్ఫుల్ మంత్రం అన్నమాట. అంటే గురుమండలానికే గురు ఈ దత్తాత్రేయ స్వామి. భగవాన్ దత్తాత్రేయ స్వామిని ఎవరైతే సదా మనసులో కీర్తిస్తారో, మనసులో ధ్యానిస్తారో వారికి పొందలేనిది అంటూ ఏమీ ఉండదు. ముందుగా మీరు ఏం చేస్తారంటే గణపతి యొక్క 16 నామాలు చదువుకోండి. గణపతి ప్రార్థన అన్నది ఏ పూజకైనా ఏ మంత్రానికైనా అది ఖచ్చితం. అది సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడంలో మనకి అన్ని రకాలుగా సహకరిస్తారు గణపతి. కాబట్టి ఆటంకాలన్నింటినీ దూరం చేసి మనల్ని ముందుకు నడిపిస్తారు. కాబట్టి మనకి గణపతి యొక్క మీకు ఏదొస్తే అది, ముఖ్యంగా 16 నామాలు వస్తే 16 నామాలు, షోడశ నామస్తోత్రం అంటాం కదా, సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణకః అని డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చదువుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని మీరు చదవండి, దత్తాత్రేయ స్వామి యొక్క మంత్రాన్ని. ఆ మంత్ర శ్లోకం ఏంటంటే, అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాధిదేవత్వం మమ చిత్తం స్థిరీకురు శరణాగత దీనార్త తారకాఖిలకారక సర్వపాలక దేవత్వం మమ చిత్తం స్థిరీకురు సర్వమంగళమాంగళ్యా సర్వాధివ్యాధిభేషజా సర్వసంకటహరింస్త్వం మమ చిత్తం స్థిరీకురు. స్మతృగామి స్వభక్తానాం కామదో రిపునాశనః భుక్తిముక్తి ప్రదసత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వపాపక్షయకరస్థాపదైన్య నివారణః యోభీష్టద ప్రభుః సత్వం మమ చిత్తం స్థిరీకురు. య ఏతత్ ప్రయతః శ్లోక పంచకం ప్రపతేన్ సుధీః స్థిరచిత్తః స భగవత్ కృపాపాత్రం భవిష్యతి. ఇతి శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీమద్వాసుదేవానంద సరస్వతి స్వామి కృతం శ్రీదత్తస్తోత్రం. అలాగే దత్తాత్రేయ స్వామిని కాసేపు చాంటింగ్ చేయండి. శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త అని. ఆ రోజంతా కూడా ఈ శ్రీ గురుదత్త జయ గురుదత్త అంటే ఈ మంత్ర శ్లోకం అంతా గుర్తుండదు కదా రోజంతా చాంటింగ్ చేసుకోవడానికి. అందుకని శ్రీ గురుదత్త జయ గురుదత్త, శ్రీ గురుదత్త జయ గురుదత్త, మాటకు ముందు ఒకసారి దత్త, మాట తర్వాత ఒకసారి దత్త దత్త దత్త, ఆ నామాన్ని మాత్రం మీరు వదలనే వదలద్దు. ద్రాం దత్తాత్రేయాయ నమః అన్న మంత్రాన్ని కూడా చాంటింగ్ చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. అలాగే ఈ దత్తాత్రేయ మంత్రం కూడా చాలా తేలికైనది, చాలా చిన్నది కూడా, కానీ అనంతమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది. కాబట్టి నిరంతరము కూడా ఈ మంత్ర శ్లోకాన్ని చదువుకుంటూ ఉండండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.